దైవజనుడు ఒక కాన్ఫరెన్స్లో ఢిల్లీలో ఇలా ఉదాహరించాడు, అదే చెప్తాను వినండి. ఒక ఊర్లో ఏ పని పాట లేని కుర్రగాడు ఉన్నట్ట. వీడు జులాయిగా తిరుగుతాడు, ఏ పని పాటలు చెయ్యడు వీడు. అందుచేత ఊరోళ్ళందరికీ వాడంటే సరైన గురి లేదన్నమాట. సరే, ఎవరికైనా పని ఇవ్వండి సార్, చేసుకుని బతుకుతానంటే ఎవడూ పనిస్తలేదు. ఆ కారణం చేత ఎట్లా బతికేది నేనని ఆలోచిస్తే వాళ్ళ ఊరి కొత్తగా ఏమండి సర్కస్ వచ్చిందంట. ఈ సర్కస్ వాళ్ళకి మన సంగతి తెలియదుగా, వాళ్ళకెళ్ళి ఉద్యోగం అడుగుదాం, ఇస్తారులే, ఏదో పని చేసుకుందామని సర్కస్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా మా ఊర్లో ఎవడూ నా పని ఇవ్వటం లేదు, మీరు ఏదైనా పనిస్తే చేసుకుంటాను అని అడిగితే సర్కస్ మేనేజర్ అన్నాడంటే మా దగ్గర కూడా ఏ పని లేదన్నాడు. లేదు లేదు సార్, ఏదన్నా పని ఇవ్వండి సార్ చేసుకుంటానన్నాడు. సర్కస్ మేనేజర్ ఆలోచించి ఒకే ఒక ఉద్యోగం ఖాళీగా ఉంది, చేసుకుంటావా అన్నారట. చేసుకుంటానండి అన్నాడు. ఏం లేదయ్యా, మా సర్కస్లో ఎలుగుబంటి చచ్చిపోయింది, దాని చర్మం కొంచెం బాగా ఒలిచాము, నువ్వు దాని లోపలకు దూరి దాని రెండు కాళ్ళు నీ రెండు చేతులు పెట్టు, దాని రెండు కాళ్ళు నీ రెండు కాళ్ళు పెట్టు, ఎలుగుబంటిలాగా వంగి కూర్చో, మనుషులు వచ్చినప్పుడు ఎలా గెంతమంటామా అలా గెంతు, నీకు జీతం ఇస్తామన్నారు. మనోడికి ఎగురులంటే ఇష్టమేగా, డ్యూటీలో జాయిన్ అయిపోయాడు. వింటున్నారా లేదా? ఏం ఉద్యోగం? ఇలాంటి బాగా చెప్తారు మీరు. ఏం ఉద్యోగం? ఎలుగుబంటి ఉద్యోగం. సరే, సర్కస్ నడుస్తానుంది, ప్రతిరోజు ఉద్యోగానికి పోతున్నాడు, మంచి నోట్లో ముద్ద పడుతుంది, చేతిలో పైసలు ఆడుతున్నాయి, భలే సంబరపడిపోతున్నాడు ఉద్యోగం చేసుకుంటున్నాను అని. చివరికి ఆదివారం వచ్చిందంట. మా ఊరు వాళ్ళంతా కలిసి మొత్తం అంతా వచ్చేసారు సర్కస్ చూడడానికి. వీడు బోన్లో ఉంటే వీడి దగ్గరకు వచ్చి ఎలుగుబంటి ఎలుగుబంటి అని అందరూ నవ్వుకుంటా ఉంటే వాళ్ళంతా వాళ్ళ ఊరోలే కాబట్టి వాళ్ళు చూడగానే మనడు కొంచెం ఉత్సాహం ఎక్కువైపోయి ఊరికే బోన్లో ఎగురుతున్నాడంట. పాప వాడికి ఒక విషయం తెలియదు, ఆ బోన్లో కింద ఉన్న చెక్కలన్నీ పుచ్చిపోయి ఉన్నాయి. ఒకటే ఎగురు ఒకటే ఎగురు ఎగురుతుంటే పుచ్చిపోయిన చెక్కలు కాస్త విరిగిపోతే కింద పడ్డాడంటే వాడు. కింద పడగానే కింద ఏమో సింహం ఉంది. ఇప్పుడు వాడికి లోపల చెమటలు పడుతున్నాయి. అయ్యో అనవసరంగా మా ఊరోళ్ళందరినీ చూసి సరదా ఎక్కువైపోయి గెంతాను, ఈ బోన్లో ఈ పుచ్చిపోయిన చెక్కల వలన నేను కింద పడిపోవాల్సి వచ్చింది, ఈ సింహానికి ఏమైనా కోపం వచ్చి మీద పడి కొట్టిందంటే ఈ రోజుతో నా ఉద్యోగం పోయింది, నా బతికే పోద్దని వాడు భయపడిపోతా వణికిపోతా వాడు మూలకపోతున్నాడంట. సింహం దగ్గరకు వస్తుంది, సింహం దగ్గరకు వస్తుంది, వీడికి బట్టలో ఏదో అయిపోతా ఉంది, అయిపోయింది ఈ రోజు నా బతుకు అనుకుంటున్నాడు. సింహం దగ్గరకు వచ్చిందంట. సింహంలోంచి ఒక స్వరం వినబడతా ఉంది. ఆ స్వరం ఏంటో తెలుసా? ఒరే భయపడకరా, నేను మనిషిని. ఆడన్నాడంట ఈ ఎలుగుబంటోడు సింహం దగ్గర ముఖం పెట్టి, నువ్వు మనిషివే నేను మనిషిని, ఇంకా మన సర్కస్లో ఎంతమంది ఉన్నారంటే జంతువులన్నీ మనుషులేనరా అన్నాడు. ఏ జంతువు నిజమైన జంతువు కాదురా, అన్నిట్లో మనుషులే ఉండి గడించుకుంటున్నారు డబ్బులు, నువ్వంతే నేను అంతే అన్నాడంట వాడు. ఇది ఎందుకు చెప్పానంటే ఈ రోజున సంఘంలో ఎవరి వేషధారులు అంటే పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారు సంఘాల్లో పెరిగిపోయారు. హిపోక్రసీ. ఇప్పుడు చెప్తాను వినండి, భక్తిగా ఉండే వాళ్ళు ఎట్లుంటారో చెప్తాను.